హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇది ఈరోజు ఒక మంచి పిక్కలు. ఏం పిక్కలో తెలుసా? ఇది పులుపుది, అంటే నిమ్మకాయ కాదు కానీ పుల్లటిది. అదేంటో చెప్పుకొని చూద్దాం. అదేనండి dabbakaya. Dabbakaya చాలా మంది ఇష్టపడతారు, కొందరు కొంచెం చేదు ఎక్కువ ఉంటదని, కానీ చాలా అందులో C' విటమిన్ చాలా ఎక్కువ ఉంటది, చాలా చాలా మంచిదన్నమాట. మాకు ఊరికెళ్తే మా రిలేటివ్స్ నాకు ఇచ్చారనమాట. అవి తీసుకొచ్చి నేను ఇక్కడ పచ్చడి పట్టుకుంటున్నాను చూడండి దబ్బకాయలు. ఈ దబ్బకాయలు ఒకటి మాత్రం ఉంచేసాను నేను పులిహోర చేసుకుందామని. ఆ పులిహోర ఎలా చేశాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది మాత్రం ఇప్పుడు ఈ రెండు కాయలు నేను పచ్చడి పట్టుకుంటున్నాను చూడండి. దబ్బకాయలు చిన్న చిన్న ముక్కలు, పెద్ద ఇవి సైజు బాగా పెద్దగా ఉన్నాయి, అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను. దబ్బకాయ పచ్చడి మనకి పెరుగులో నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. కొంచెం చేదు తగిలినా కూడా టేస్ట్ చాలా బాగుంటది. నిమ్మకాయ కంటే కూడా దీనిలో ఇంకా C' విటమిన్ చాలా ఎక్కువ ఉంటది. మీకు దొరికితే ట్రై చేయండి ఒకసారి, చాలా చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఇలా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను దీన్ని. ఎంతమంది దబ్బకాయని ఇష్టపడతారు? చాలా మంది ఇష్టపడతారు కదా. మాకు చిన్నప్పుడు ఇలాగే ఎవరైనా చెట్లు, పల్లెటూళ్ళలో చెట్లు ఉంటాయి కదా, చక్కగా చెట్ల నుంచే ఇచ్చేవాళ్ళు. ఎప్పుడు దబ్బకాయలు కొనుక్కొని మేము పచ్చడి పెట్టుకున్నది ఎప్పుడు మాకు తెలియదు. తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళు ఇంట్లో చెట్లు ఉన్నాయి అనుకోండి, వాళ్ళు ఇచ్చేవాళ్ళు, అలానే పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా అంతే, మేము ఊరికి వెళ్ళినప్పుడు మాకు తెచ్చి ఇచ్చారనమాట. అవి అక్కడి నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ పచ్చడి పట్టుకుంటున్నాం. కొన్ని పులిహోర కూడా, దబ్బకాయ పులిహోర కూడా చాలా బాగుంటదండి. అది నేను మీతో షేర్ చేసుకున్న తర్వాత ఇక ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అన్ని. చూసారా, విత్తనాలు కొన్ని తీసేసాను, కొన్ని అందులోనే ఉండిపోయినాయి. అవి పర్వాలేదు, ఉన్నా కూడా మనకి నిమ్మకాయల్లో కూడా విత్తనాలు వస్తూనే ఉంటాయి కదా. చూడండి ఇలా ముక్కలు కట్ చేసేసుకొని ఇప్పుడు ఇవి కొలుచుకోవాలి ఎన్ని ఉన్నాయని. అంటే మామూలుగా మనకి మానిక ముక్కలకి 2 గిద్దలు ఉప్పు, 2 గిద్దల కారం వేసుకుంటాం. అవి అన్ని లేవు కాబట్టి కొలుచుకుని ఒక గ్లాస్ తోటి నేను కొలుచుకుంటున్నాను చూడండి. ఇది అరసాల్ట్ గ్లాసు. ఇవి సాల్ట్ అయినవి ఇంకొంచెం ఉన్నాయి అన్నమాట. వీటికి తగినట్లుగా ఇప్పుడు మానికి ఎలా వేసుకుంటున్నామో దాన్ని షేర్ చేసుకొని తగ్గించుకొని దీనికి ఎంత క్వాంటిటీ వేయాలనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ అయిపోయి కొంచెం ముక్కలైనాయి కదా, అప్పుడు సాల్ట్ అంటే ఎంత, మానికలో నాలుగో వంతు. నాలుగో వంతు అంటే ఇప్పుడు 2 గిద్దల్లో నాలుగో వంతు ఎంత అవుతుంది, అరగిద్ద అవుతుంది కదా, అంతే కదా. అప్పుడు ఇంకో ఈ లాస్ట్లో కొంచెం గుజ్జు బాగా వస్తుంది, కట్ చేస్తుంటే మనకి గుజ్జు బాగా వస్తుంది. నిమ్మకాయల్లో అయితే ఇంకొన్ని నిమ్మకాయలు పిండుతాం, దీనిలో అసలు పిండాల్సిన అవసరం కూడా ఉంటుంది, అందులో బాగా ఊరుతుంది అనమాట. పులుపు ఎక్కువ కదా దీనిలో, అందుకని నీరు బాగా ఊరుతుంది, అందుకని నేను వేరే ఏం పిండట్లేదు.
చూడండి, దీనిలో ఇప్పుడు ఉప్పు కారం సరిపడా వేసుకోవాలి. నేను ఇప్పుడు ఎంత చెప్పాను, అరగద్దు కదా, అరగద్దు చెప్పి కొంచెం ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం ఎక్కువ వేసేసుకుంటున్నాను. చూడండి, కొంచెం అది అరసోళ్ళ గ్లాసు ఇలా వేసేసుకుంటున్నాను. చక్కగా ఉప్పు కారం అంతా కరెక్ట్గా వేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇది కూడా నిమ్మకాయ పచ్చడిలాగానే. ముక్క నిమ్మకాయ అంత తొందరగా మెత్తబడదు, దబ్బకాయ కదా, తోలు మందంగా ఉంటది కదా, అందుకని చెప్పి ఇది తొందరగా మెత్తబడదు. చూడండి, ఉప్పు పసుపు వేసేసుకొని మామూలు మన నిమ్మకాయ పచ్చడి పెట్టుకుంటామే అలాగే సేమ్ అండి. ఉప్పు పసుపు వేసేసుకొని దీన్ని బాగా కలుపుకొని కొద్దిగా ఊరబెట్టుకోవాలి. కొంచెం 2-3 రోజులు, 3 రోజుల తర్వాత మనం తర్వాత కారం కలుపుకుంటాం. ఎందుకంటే అప్పుడు కొంచెం ఇవన్నీ బాగా ఉప్పు ఉన్న పసుపు దానికి పట్టాలి. మనం నిమ్మకాయ పచ్చడి అంతే పెట్టుకుంటాం కదా. ఇంతకుముందు నిమ్మకాయ పచ్చడి కూడా నేను చూపించాను, మన వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఇలా వదిలేసేసాను 3 రోజులు. ఈ 3 రోజుల తర్వాత దీన్ని బయటికి తీసేసి ఇప్పుడు కారం కలుపుకోవాలి మనం. చూసారా, దీన్ని బాగా ఇప్పుడు బాగా ఊట కూడా ఊరింది. దీనిలో ఇప్పుడు కారం కలుపుకుంటున్నాను. కారం కూడా అంతే అండి, ఉప్పు ఎంత వేసామో కారం కూడా అంతే వేస్తున్నాను. చూడండి, దీనిలో కొంచెం మెంతి పొడి, ఆవు పొడి, మెంతులు ఆవాలు మామూలు మనం పచ్చళ్ళలో పొడి చేసి వేసుకుంటాం కదా, అది కూడా కొంచెం వేస్తున్నాను, టేస్ట్ బాగుంటది అందుకొంచెం. చూడండి, అవన్నీ వేసేసుకొని బాగా కలిపేసేసుకుంటే కొంచెం గుజ్జు కూడా వస్తుంది. ఎవరైనా కావాలంటే అన్నంలో కూడా కావాలి ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, ఇలా చేదుది కూడా అన్నంలో కలుపుకొని తినాలన్నా కూడా. చూసారా, ఇది మొత్తం ఇలా కలిపేసేసుకోవటమే. కొందరు కావాలంటే తాలింపు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, కానీ మేము ఇంకా నిమ్మకాయకైనా దీనికైనా తాలింపు ఏం పెట్టమండి, ఇలాగే తినేస్తాం. చూసారా, పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకేముంది, కొంచెం కారం కూడా పట్టాలంటే ఇంకో 2 రోజులు ఆగేసి మనం తింటే సరిపోతుంది. చూసారా, ఎంతో చక్కగా టేస్టీగా హెల్దీ అయిన దబ్బకాయతోటి పిక్కలు. చూసారా, ఊరగాయ, దబ్బకాయతో ఊరగాయ ఎలా ఉంది, బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.